ముందుగా మనందరి గురువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు సో నేను ఈరోజు చెప్పాల్సిన టాపిక్ ఏమిటి అంటే అపరా విద్య, పరా విద్య. నా క్లాసెస్లో మోస్ట్లీ అనుభవాలు అంటూ ఏవి ఉండవు. సో ధ్యానం అనే సబ్జెక్ట్ని చెప్పడమే నా టాపిక్. ధ్యానం ఎందుకు చేయాలనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ధ్యానం ప్రతి ఒక్కరూ చేస్తారు. సో ఈరోజు నేను చెప్పాల్సిన టాపిక్ ఏమిటి అంటే అపరా విద్య, పరా విద్య. అపరా విద్య అంటే ప్రాపంచిక జ్ఞానం, పరా విద్య అంటే ఆధ్యాత్మికత జ్ఞానం. మనకి మానవులు చూసుకుంటే ప్రతి ఒక్కరికి ప్రాపంచిక జ్ఞానం మాత్రమే ఉంది. ప్రాపంచిక జ్ఞానము అంటే ఏమిటంటే మాయ. ఈ మాయ దేని ద్వారా నిర్మితమై ఉంటుందంటే తమో గుణము, రజోగుణము, సత్వగుణము, ఈ మూడు గుణాల కలయికే మాయ. ఈ మాయ లేనంటూ ప్రదేశం అంటూ ఏదీ లేదు. నా దగ్గర ఉన్న వాళ్ళు నా వాళ్ళు అనుకుంటుంటది, నా తల్లిదండ్రులు నా వాళ్ళు, నా భార్య నా వాళ్ళు, నా పిల్లలు నా వాళ్ళు, అందరూ నా వాళ్ళే అనుకుంటూ ఉంటది మాయ. ఎవరికైతే కేవలం ప్రాపంచిక జ్ఞానం మాత్రమే ఉంటుందో వాళ్ళకి మానసిక జడత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. కేవలం ప్రాపంచిక జ్ఞానం మాత్రమే, అంటే కేవలం అపరా విద్య ఉన్న వాళ్ళకి మాత్రమే. మానసిక జడత్వం అంటే ఏమిటి? మానవుని మనసు భగవంతునిపై ఇష్టం ఉండదు. మానవుని మనసు భగవంతునిపై ఇష్టం ఉండదు. నేను గత క్లాసుల్లోనే చెప్పాను ఏమని, ఆత్మనే బ్రహ్మము అనొచ్చు, పరబ్రహ్మ అనొచ్చు, భగవంతుడు అని కూడా అనొచ్చు. ఈ మూడు పేర్ల అర్థం ఒకటే. ఆత్మ అన్న, బ్రహ్మము అన్న, పరబ్రహ్మము అన్న, భగవంతుడు అన్న, ఈ మూడు పదాల అర్థం ఒకటే. సో మనం ఎప్పుడైతే ఈ మాయ ప్రభావం చేతూ ఉంటామో మానసిక జడత్వం ఎక్కువ ఉంటుంది. ఈ మానసిక జడత్వం ప్రభావం చేత మనకి ఏమవుతుంది అంటే మానవుని మనసు భగవంతునిపై ఇష్టం ఉండదు. ఈ మానసిక జడత్వం రావడానికి రెండే రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఆహారపు అలవాట్లు, రెండోది ఒకటి గత జన్మ సంస్కారాలు. ఆహారపు అలవాట్లు, గత జన్మ సంస్కారాలు. ఆహారపు అలవాట్లు అంటే ఈ ఆహారపు అలవాట్ల ద్వారానే మనసు నిర్మితమవుతుంది. నువ్వు ఏమి తింటావు నీ మనసు అదే విధంగా ఉంటుంది. కేవలం నువ్వు వెల్లుల్లి తినడం మానేసినంత మాత్రాన, కేవలం నువ్వు మాంసాహారం వదిలేసినంత మాత్రాన ప్యూరిఫై అయిపోయిందంటే కాదు. సో మన ఆహారపు అలవాట్లు మనం చేంజ్ చేసుకోవాల్సినట్టు చాలా ఉంటాయి. అందుకే పత్రి సార్ ఒకటే మాటలో చెప్పేస్తారు, ఏదైనా అన్నం వండిన దానిని విత్ ఇన్ 3 గంటల లోపు తినేసేయండి, అది తప్ప ఇంకేది తినకండి అని చెప్తాడు.
దీంతో పాటు ఎవరికైతే మనసు ప్రభావం ఎక్కువ ఉంటుందో, ఎవరికైతే కేవలం ప్రాపంచిక జ్ఞానం మాత్రమే ఉంటుందో వాళ్ళకి చాలా మందికి తేడా తెలియదు. అవసరాలు, కోరికలు. అవసరాలు అంటే శరీరం కోసం పనిచేస్తున్నాం అనుకోండి, వాటిని అవసరాలు అంటారు. శరీరం కోసం పనిచేసినప్పుడు మనకు దుఃఖం ఉండదు. కోరికలు వెంట పడినప్పుడే మనకు దుఃఖం మొదలవుతుంది. సో అవసరాలు అంటే ఏమిటి, కోరికలు అంటే ఏమిటో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను మా ఊరు నుంచి ఇక్కడికి రావాలి. మా ఊరు నుంచి ఇక్కడికి రావాలంటే ఒక ఆటోలో రావచ్చు, లేదా ఒక ఫ్రెండ్ బైక్ హెల్ప్ అడిగి ఒక బైక్లో రావచ్చు, లేదా ఒక చిన్న బైక్ వేసుకొని రావచ్చు. ఇది అవసరం. సో అలా కాదు, నేను ఇక్కడ రావాలంటే ఒక పెద్ద బైకే కావాలి, దాంట్లో ఒక కారు ఉండాలి, ఆ కారు కూడా టాప్ బ్రాండ్ కార్ ఉండాలి, దానికి ఒక డ్రైవర్ కావాలి. ఇది కోరిక. నేను బతకడానికి ఒక 1 BHK home ఉంటే చాలు, ఒక బెడ్రూమ్, ఒక హాల్, ఒక కిచెన్, ఇది అవసరం. నాకు అలా కాదు, ఒక డూప్లెక్స్ ఇండ్లు కావాలి, ఒక అప్స్టేర్ ఇండ్లు ఉండాలి, నాకు 3-4 బంగ్లాలు ఉండాలి, నాకు ఒక ఫామ్ హౌస్ ఉండాలి. ఇవన్నీ ఏమిటి అంటే కోరికలు. ఎప్పుడైతే మనం కోరికలు వెంట పడతామో అప్పుడు ఏమైపోతుంది, కొంతమంది రిటైర్మెంట్ అయినా కష్టపడుతుంటారు, కొంతమంది నైట్ డ్యూటీలు చేస్తారు. దాని ద్వారా ఏమైపోతుంది, అనవసరమైన దుఃఖాన్ని పోగు చేసుకుంటారు, మానసిక ప్రశాంతతను పోగొట్టుకుంటారు, వద్దన్న ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటారు ఈ కోరికలు వెంబట పడడం వల్ల. సో దీని గురించి వశిష్ఠ మహర్షి ఒకటే మాట చెప్పాడు. సో కోరికకు మించిన దుఃఖం లేదు, తృప్తికి మించిన సుఖం లేదు. సో మానవుడు నేర్చుకోవాల్సిన మొట్టమొదటి, అదే I mean మొట్టమొదటి కాదు, చాలా ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే ఉన్న దాంతో తృప్తిగా ఉండడం. తృప్తి అనేటువంటిది చాలా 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 ఇంపార్టెంట్ మన ప్రాపంచిక జీవితంలో. సో దీంతో పాటు మనం ఏం చేస్తాము, మేము ఇంతకుముందు 3 కర్మల గురించి చెప్పుకున్నాం: పాపపు కర్మలు, పుణ్యపు కర్మలు, ఉన్నతమైన కర్మలు. సో మనం కేవలం ప్రాపంచిక జ్ఞానం ఉన్నప్పుడు ఏం చేస్తాం? సో మన పిల్లల కోసం ఏం చేస్తాం, కష్టపడుతుంటాం. ఈ భార్య పిల్లలు నా వాళ్ళు అనుకుంటాము, ఈ శరీరం నాదనుకుంటాము, మనసు నాదనుకుంటాం, వాటిపైన విపరీతమైన మమకారం పెంచుకుంటాం. సో పెంచుకోవడం వల్ల ఏం చేస్తాము, ప్రాపంచిక జీవితంలో ఎవ్వరు చూసుకున్నా ఎవ్వరు న్యాయంగా డబ్బు అయితే సంపాదించడం లేదు. ఎవ్వరు 90% జనాలు ఎవ్వరు న్యాయంగా అయితే డబ్బు సంపాదించడం లేదు, ఎంతో కొంత మోసం చేసే సంపాదిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆధ్యాత్మికత జ్ఞానం లేదు. మనం చనిపోయిన తర్వాత మన పిల్లలు రారు, మన ఆస్తులు రావు, మన డబ్బులు రావు, మన భూములు రావు, కానీ చేసుకునే పాపం అయితే ఖచ్చితంగా వస్తుంది.
సో ఈ పాపం వచ్చినప్పుడు ఏమైపోతుంది? పోనీ ఈ కోరికలు వెంట పడినప్పుడు మనకి ఎట్లుంటాయి? కష్టాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు. కష్టపడినప్పుడు పోనీ వెంట తీసుకుని పోయేది ఏమన్నా ఉందా అంటే కేవలం కర్మలు మాత్రమే. అవి కూడా పాప కర్మలు తీసుకొని పోతాం. సో చేసేటప్పుడు దాని నుంచి ఉపయోగం లేదు, చేసిన తర్వాత దాని నుంచి మనకి ఏం లేదు, ఉపయోగం లేదు. సో మనం వెంట అయితే ఎవ్వరూ రారు. అందుకే వాటిపైన మనం ఏం పెంచుకోవాలి అంటే వైరాగ్యం పెంచుకోవాలి. వైరాగ్యం అంటే అన్నిటిని వదిలేయటం కాదు, ఏది శాశ్వతం కాదు అని గుర్తు చేసుకోవడం. సో మన పిల్లలు ఉండొచ్చు, మన తల్లిదండ్రులు ఉండొచ్చు, వాళ్ళు ఏ లోకం నుంచి వచ్చారో వాళ్ళు తిరిగి అదే లోకానికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏ విధంగా భూమి మీదకి వచ్చారో అదే విధంగా వెళ్ళిపోతారు. వాళ్ళు ఎవ్వరి కోసము ఆగరు. అందుకే మన ప్రాపంచిక జీవితంలో దేనికోసం కష్టపడాలి అంటే అవసరాల కోసము. మిగతా అన్నిటిని వచ్చినా ఓకే, వచ్చినా మంచిది, రాకపోతే ఇంకా మంచిది. సో ప్రాపంచిక జీవితంలో మనకి ఈ విధమైన నష్టాలు ఉన్నాయి మనకి ఆధ్యాత్మికత జ్ఞానం లేకపోతే. సో మనకి ఈ విధంగా కష్టపడేటప్పుడు మనకి ఏమైపోతాయంటే మొదటగా ఈ ప్రాపంచిక జీవితంలో మనసు ప్రభావం చేత ఒకటి ఆరోగ్య సమస్యలు అనేకం వస్తాయి. రెండు, మానసిక ప్రశాంతత ఎక్కడికి పోయినా దొరకదు, ఎన్ని డబ్బులు ఇచ్చినా దొరకదు. సో దీనికోసం మన పత్రి సార్ లాంటి వాళ్ళు వస్తారు. మనకి ఏం చేస్తాం? ఈ భూమి మీదకి వచ్చినాక మనం ఈ భూమి మీదకి వచ్చింది ఏంటికి? జన్మ రాహిత్యం చేసుకోవడానికి, ముక్తిని సాధించడానికి మాత్రమే ఈ భూమి మీదకి వచ్చాం. కానీ మాయ ఉంది కదా, మాయ మొత్తం మరిపించేస్తుంది. ఈ మాయ ప్రభావం చేత ఏం చేస్తాం? మొత్తం మర్చిపోతాం. మాయ ప్రభావం చేత ప్రాపంచిక భోగాలు, కార్లు, బిల్డింగ్లు, డాబు డర్పము అన్ని చూసి ఇదే జీవితం అనుకుంటాం. పత్రి సార్ లాంటి వారు ఫస్ట్ వాళ్ళ గురించి ఏం చెప్పరు, ఆధ్యాత్మిక జ్ఞానము, ముక్తి స్థితి గురించి ఏం చెప్పరు. నీకు ధ్యానం వల్ల, ధ్యానం చేసుకుంటే నీకు మానసిక ప్రశాంతత వస్తుంది, నీకు నీలో ఉన్న దుఃఖం పోతుంది, ఇంకా నీకున్న ఆరోగ్య సమస్యలు అన్నీ వెళ్ళిపోతాయి అంటారు. సో అలా అలా మనం ధ్యానం చేస్తూ ఉంటే ఫస్ట్ మనకు వచ్చేది మానసిక ప్రశాంతత. ఎవరు చేసినా మానసిక ప్రశాంతత ఖచ్చితంగా వస్తుంది. సో ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఈవెన్ డాక్టర్లు బాగు చేయని ఆరోగ్య సమస్యలు కూడా మొత్తం బాగైపోతాయి. సో ఇప్పుడు మనం మూడోది ఒకటి ఉంది. సో ధ్యానం ఏమంటారు, ఆరోగ్య సమస్యలు వెళ్ళిపోయినాయి, మానసిక ప్రశాంతత వచ్చింది. కానీ మూడోది దుఃఖం పోవట్లేదు. పత్రి సార్ లాంటి వాళ్ళు ఏం చెప్తారు, లేదా ఏ గురువులైనా యోగులైనా ఏం చెప్తారు అంటే జ్ఞానాన్ని పెంచుకో అంటారు. జ్ఞానాగ్ని కర్మ దగ్ధానం అంటే జ్ఞానం అంటే ఏమిటి ఇక్కడ? సో మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తున్నామో ఈ ధ్యానంలో మనసుని గమనించడానికి 112 రకాల ధ్యాన పద్ధతులు ఉన్నాయి. ఆ 112 రకాల పద్ధతులు అత్యంత ఈజీ, అత్యంత మనసుని ఆత్మలో లయం చేసే ఒకే ఒక పద్ధతి ఏది అంటే శ్వాస మీద ధ్యాస.
ఎందుకు శ్వాస మీద ధ్యాస అంత పవర్ఫుల్ అంటే, మన ధ్యాసను శ్వాసతో ఏకం చేసినప్పుడు ఆ ధ్యాస ఎక్కడికి వెళ్తుంది? నువ్వు ఆటోమేటిక్గా శ్వాస తగ్గుతూ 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 వచ్చి ఇక్కడ స్థితమవుతుంది భూమధ్య స్థానంలో, నాసికాగ్రహంలో. సో ఆటోమేటిక్గా నువ్వేం సాధించేస్తావు? ముక్తిని సాధించేస్తావు. సో ఈ జ్ఞానం పెంచుకోవడం వల్ల, అసలు జ్ఞానం అంటే ఏమి? కంటికి కనిపించని దాని గురించి తెలుసుకోవడమే జ్ఞానము. ఏమిటి జ్ఞానము అంటే కంటికి కనిపించని దాని గురించి తెలుసుకోవడమే జ్ఞానం. శరీరం బయట కనిపిస్తుంది, మరి ఆత్మ కనిపిస్తుందా? కనిపించదు. అంటే ఆత్మ గురించి తెలుసుకోవడమే జ్ఞానము. పత్రి సార్ మనకు ఒక కాన్సెప్ట్ క్లియర్గా చెప్పారు, ధ్యానము ద్వారా జ్ఞానము, జ్ఞానము ద్వారా ముక్తి. మధ్యలో ఈ ధ్యానం ఎందుకు చేయాలి, అనవసరం కదా. సో దాని గురించి కొద్దిగా క్లియర్గా తెలుసుకుందాం. పత్రి సార్ ఇంకోటి కూడా చెప్పాడు, కేవలం నువ్వు చదివినంత మాత్రమే జ్ఞానం కాదు, అనుభవమే జ్ఞానము. సో ఏమిటి అనుభవం? సో ఇప్పుడు నేను చెప్పాను, ఆత్మ గురించి తెలుసుకోవడాన్నే జ్ఞానం అంటారు, అనుభవమే జ్ఞానం అంటారు. అసలు ఆత్మస్థితి ఎట్లుంటది? సో ఇంతకుముందే చెప్పాను, శరీరానికి మనసుకి శక్తినిచ్చేది ఎవరు? ఆత్మ. సో శక్తినిస్తుంది, గమనిస్తుంది. నీ ప్రాపంచిక జీవితంలో గెలుపులు ఉండొచ్చు, ఓటములు ఉండొచ్చు, సుఖం ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు, అన్నిటికీ శక్తిని ఇస్తుంటది. ప్లస్ అన్నిటిని సాక్షిగా గమనిస్తుంటది. అది లోపల ఎటువంటి స్థితికి లోబడదు. సో ఆ విధంగా మనం ఏం చేస్తున్నాము అంటే, ఎప్పుడైతే మనకి శ్వాస గురుమధ్యంలో ఏకమవుతుందో లేదా అక్కడికి వచ్చి స్థితమవుతుందో, అప్పుడు మనకేమవుతుంది? దివ్య చక్షులు తెరుచుకుంటాయి. సో ఆ విధంగా మనం ఏం తెలుసుకుంటాం? ఇప్పుడు ఆత్మ అని తెలుసుకున్నాం. అసలు ఆత్మ అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మ అనేది శరీరానికి ఆధారం ఏది అంటే ఆత్మే. శరీరానికి ఆధారం ఏది? ఆత్మే. ఆత్మ లేకపోతే శరీరం శవం అవుతుంది. మనం పుట్టక ముందు ఆత్మతోనే ఉన్నాం, చనిపోయిన తర్వాత కూడా ఆత్మతోనే ఉన్నాం. ఏ విధమైన ఆత్మతో ఉన్నామంటే అంశాత్మతో ఉన్నాం. మనం ఇంకా పూర్ణాత్మ కాలేదు కదా. సో పూర్ణాత్మ అయ్యేదానికి మనం ఈ భూమి మీదకి వచ్చాం. సో ఇంకా ఏం చెప్పాలి ఈ ఆత్మ గురించి అంటే, ఏ సుఖాన్ని పొందిన పిదప ఇంకా పొందవలసిన సుఖం ఏది లేదో, ఏ జ్ఞానాన్ని పొందిన చేత ఇంకా పొందవలసిన జ్ఞానం ఏది లేదో దాన్ని మనం ఏమంటాము? బ్రహ్మము. బ్రహ్మము అంటే ఏమిటి ఇక్కడ? ఆత్మ. దాన్ని పొందితే వచ్చే ఆనందం ఎటువంటిదంటే వర్ణాతీతం, దాని మాటల్లో వర్ణించలేం. మనం ఈ భూమి పైన తమో గుణంలో ఒక 150 జన్మలు, రజోగుణంలో ఒక 150 జన్మలు, సాత్విక గుణంలో ఒక 150 జన్మలు ఎత్తింటాం. అన్ని జన్మల్లో ఏ ఒక్క జన్మలో అంత సుఖాన్ని పొంది ఉండం. అన్ని జన్మల్లో ఏ ఒక్క జన్మల్లోనూ అంత సుఖాన్ని పొంది ఉండం.
సో నిన్ను నువ్వు తెలుసుకుంటే, సో ఈ సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని తెలుసుకోవచ్చు. అందుకే పెద్దలు అన్నారు, సర్వం ఖల్విదం బ్రహ్మ. సర్వం ఖల్విదం బ్రహ్మ అంటే ఏమిటి అర్థం? సో సృష్టిలో ప్రతి చోట ఆత్మ ఉంది. ఏ ఆత్మ అయితే మన లోపల ఉందో అదే ఆత్మ అంతటా ఉంది. ఇప్పుడు కుండలో నీళ్లు ఉన్నాయి. నేను ఆ కుండను తీసుకుని పోయి సముద్రంలో పెట్టాను. ఇప్పుడు నీళ్ళు ఎక్కడున్నాయి? లోపల ఉన్నాయి, బయట ఉన్నాయి. సేమ్ ఆత్మ కూడా అంతే. సో మన లోపల ఉంది, బయట అంతటా కూడా ఉంది. సో మనం ఎప్పుడైతే ఆత్మ తెలుసుకోవాలంటే ఎక్కడికి ప్రయాణం చేయాలి? మనలోకి మనం ప్రయాణం చేయాలి. మనలోకి మనం ప్రయాణం చేయాలంటే ఉండే ఏకైక ధ్యాన పద్ధతి ఏది అంటే శ్వాస మీద ధ్యాస. అందుకే పత్రి సార్ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పారు. ఇంకా ఈ ఆత్మ యొక్క సహజ స్థితులు ఎలా ఉంటాయి అంటే, ఈ ఆత్మకు మూడు సహజ స్థితులు ఆటోమేటిక్గానే ఉంటాయి. ఏమిటి అంటే అనంతమైన శాంతియుతంగా ఉంటుంది ఆత్మ, అనంతమైన శక్తివంతమైన ఆత్మ, అనంతమైన ఆనంద స్థితిలో ఉంటుంది. అనంతవంతమైన శక్తివంతము, అనంతమైన ఆనందము, అనంతమైన శాంతియుతము. అనంతము అంటే దాని మాటలో కొలచలేము. దాన్ని మనం ఏమంటాము? ఏదైతే కొలవలేమో దాన్ని మనం ఏమంటాము? అనంతము. అంత గొప్పది ఆత్మ. ఒక్కసారి దాన్ని తెలుసుకున్నాక ఇంక మన భూమి తెలుసుకోవాల్సింది ఏదీ లేదు. ఎందుకు అంటే, ఎందుకు తెలుసుకునేది లేదు? ఈ ఆత్మ ఈ సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని సృష్టించింది. ఈ ఆత్మే ఈ సృష్టిలో ఉన్న అన్ని లోకాలను సృష్టించింది. దీనికి ఉదాహరణగా మనం గొప్ప ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. ఏమిటి అంటే, యశోధర ఉంది, మీకు తెలిసే ఉంటుంది. I mean, కృష్ణుడిని పెంచిన తల్లి. కృష్ణుడు చిన్నప్పుడు ఒకసారి ఆడుకుంటే ఏం చేస్తాడు? మన్ను తింటాడు. పోయి ఏం తెరుస్తుంది ఆమె? నోరు తెరిచి బయటికి తీద్దాము అని చూస్తుంది. ఒకసారి నోరు తెరిచిపోతే చిన్న కృష్ణుడు చూస్తే సమస్త లోకాలు, సమస్త బ్రహ్మాండము ఆయన లోపలే ఉంటది. అంటే పరమాత్మలో ఉన్న ఆత్మే మన లోపల ఉండే ఆత్మ. అంటే ఆయనలో ఉన్న చిన్న భాగమే ఆ పరమాత్మ, మన లోపల ఉన్న ఆత్మ రెండు ఒకటే. ఇంకా దీని గురించి వివరంగా చెప్పుకోవాలంటే, సో ఇంతవరకు ఏం చెప్పుకున్నాం? ప్రాపంచిక జ్ఞానము అంటే అపరా విద్య, ఆధ్యాత్మిక జ్ఞానము అంటే పరావిద్య. ప్రాపంచిక జ్ఞానం తెలుసుకోకపోయినా పర్లేదు, ఖచ్చితంగా భూమి మీదకి వచ్చిన మానవుడు ఆధ్యాత్మిక విద్య తెలుసుకోవాల్సిందే.
ఎందుకు ఆధ్యాత్మికత విద్య తెలుసుకోవాలి? దీనికి ఉదాహరణగా మనం రమణ మహర్షిని తీసుకోవచ్చు. రమణ మహర్షికి ఏ విధంగా ప్రాపంచిక విద్య లేదు, ఏ రోజు స్కూల్కి వెళ్ళి చదువుకైంది లేదు. కానీ ఎవరైనా ఫారినర్స్ వస్తే ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడుతున్నాడు ఇంగ్లీష్ అంత అనర్గళంగా అంటే ఆత్మశక్తితో. ప్రాపంచికంగా ఎన్నో రోజులు పట్టేది, ఎంతో కష్టపడి నేర్చుకునేది ఆత్మలో ఒక సెకండ్లో నేర్చుకోవచ్చు. ఇంతకుముందే చెప్పాను, ఆత్మ అనంత శక్తివంతమైనది, అనంతమైన ఆనంద స్థితిలో ఉంటుంది, అనంతమైన శాంతియుతంగా ఉంటుంది. మన రామాయణాన్ని రాసింది ఎవరు? వాల్మీకి మహర్షి. కేవలం సాధన వల్లే, ప్రాపంచిక విద్య లేదు. రత్నాకరుడు కాస్త వాల్మీకి మహర్షి మారిపోయాడు. కేవలం సాధనే, ఆయనలో ఏముంది? ఇంత గొప్పది ఆత్మ. ఇంకా మనం తెలుసుకోవాలంటే మన ప్రాపంచిక జీవితంలో భక్తిని తీసుకుందాం. భక్తి అనగానే మనం ఏం చేస్తాం? పూజలు చేస్తాము, స్తోత్రాలు పాడతాము, నోములు చేస్తాము. ఇదే భక్తి అనుకుంటాం మనం. మనం దీన్ని భక్తి ఎందుకు అంటామంటే మన దృష్టి భగవంతునిపై ఉంటుంది కాబట్టి దీన్ని మనం భక్తి అనుకుంటాం. పూజలు చేయడం, భజనలు చేయడం, స్తోత్రాలు చదవడం, నోములు చేయడం, ఇదే భక్తి. కరెక్టే, దేవునిపై దృష్టి ఉండడం భక్తి కరెక్టే. కానీ ఈ దృష్టి ఎందుకు ఉంది? ఒకటి, కష్టాలు పోవడానికి, కోరికలు తీర్చుకోవడానికి. ఎవరైతే ఏ కష్టాలు లేకుండా, ఏ కోరికలు లేకుండా భగవంతునిపై దృష్టి పెడతారో దాన్నే భక్తి అంటారు. ఇంకా చెప్పాలి అంటే ఎవరైతే ఏ కోరికలు లేకుండా, సంకల్పాలు లేకుండా ధ్యానం చేస్తారో దాన్నే భక్తి అంటారు. అసలు నిజమైన భక్తులు ఎవరు అంటే ధ్యానం చేసేవాళ్ళే. ఎందుకు? వాళ్ళ దృష్టి దేనిపై ఉంటుంది? ఆత్మపై ఉంటుంది. అందుకే వాళ్ళకి ముక్తి వస్తుంది. ప్రాపంచిక జీవితంలో చూసుకుంటే ఎవరికైనా ముక్తి వస్తుందా? సో నిజమైన భక్తులు ఎవరు ఈ ప్రపంచంలో అంటే ధ్యానులే. దీని గురించి ఇంకా వివరణగా చెప్పాలంటే ప్రాపంచిక జీవితంలో ఎన్నో పూజలు చేస్తుంటారు, అన్ని చేస్తుంటారు, భజనలు చేస్తుంటారు, నోములు చేస్తుంటారు. కష్టాలు ఎక్కువైతే పూజలు ఇంకా ఎక్కువ చేస్తారు. కానీ ధ్యానం చేసే వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు అంటే కష్టాలు వస్తే ధ్యానం ఆపేస్తారు. వాళ్ళు ఒక గత జన్మ కర్మఫలం అని మాత్రం తెలుసుకోరు. అటువంటప్పుడు ధ్యానం ఎక్కువ చేయాలన్నా ఆపేయాలన్నా? ఎక్కువ చేయాలన్నా ఆపేయాలన్నా? సో ఎక్కువ చేయాలి మనం ఆ టైంలో. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఈ ప్రాపంచిక జీవితంలో నుంచి ఏదైనా తీసుకొని పోతాం నెక్స్ట్ జన్మలోకి, ఏది అంటే సాధన, జ్ఞానము, కర్మలు.
సాధన, జ్ఞానము, కర్మలు. ఇప్పుడు ప్రాపంచిక జీవితంలో చూసుకోండి, ఎవరైనా పిల్లోడు స్కూల్ పోతే వాడిని ఏమంటారు? స్టూడెంట్ అంటారు. పొలం పనులు చేసే వాళ్ళని రైతులు అంటారు. కరెంటు పని చేసే వాళ్ళని ఎలక్ట్రీషియన్ అంటారు. మళ్ళీ ముక్తి సాధించాలంటే మనం ఎలా ఉండాలి? ముముక్షువులుగా ఉండాలి. ముముక్షువులు అంటే ముక్తి పైన తీవ్ర ఆకాంక్ష. అసలు మనకి ఈ జన్మలో ముక్తి అనేటువంటిది వస్తుందా? నేను ఇంతకుముందే చెప్పాను, గత జన్మల నుంచి లేదా ఈ జన్మ నుంచి నెక్స్ట్ జన్మలోకి మనం సంపాదించిన రూపాయి రాదు, ఆస్తులు రారు, పిల్లలు అయితే రారు, ఎవ్వరూ రారు. సో ఆ జన్మలో మళ్ళీ పుట్టాల్సిందే, మళ్ళీ డబ్బులు సంపాదించుకోవాల్సిందే, మళ్ళీ పేరు ప్రతిష్టలు అయితే సంపాదించుకోవాల్సిందే. పాపపు కర్మలు వద్దన్నా వచ్చేసాయి. పుణ్యకర్మలు ఉంటే కొద్ది వరకు భోగాలు వస్తాయి. భోగాలు ఉన్నప్పుడు జన్మ అయితే కొద్ది వరకు చాలా బాగానే ఉంటుంది. ఇంకా సో మనం ఏ జన్మలో ఎప్పుడైతే మనం తీవ్రంగా ధ్యానం చేస్తామో అప్పుడు మనం మహా అయితే ఈ జన్మ, లేదంటే ఇంకొక జన్మలో ముక్తి పొందేస్తాం, ఖచ్చితంగా పొందుతాం. దీని గురించి యేసు ప్రభు ఒకటే మాట అన్నాడు, ఆవ గింజంత విశ్వాసం ఉన్నా కొండలను సైతం కదిలించవచ్చు. ఎంత విశ్వాసము? ఆవ గింజ. సో ఈ జన్మలో మనం గంట సేపు వరకు ధ్యానం చేస్తే వచ్చే జన్మలో గంట నుంచి ఆటోమేటిక్గా వదిలి స్టార్ట్ అయిపోతుంది. ఈ జన్మలో ఎంతైతే జ్ఞానం సంపాదించుకుంటామో వచ్చే జన్మలో అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో దీనివల్ల మనకి రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి. పుట్టడం గొప్ప యోగుల కుటుంబంలో పుడతాము, లేదా పెద్ద డబ్బున్న కుటుంబంలో పుడతాం ఈ పుణ్యకర్మల వల్ల. సో మనకి ఎట్లా చూసుకున్నా లాభమే. సో మానవ దుఃఖానికి ఏమిటి కారణము అంటే కోరిక, అజ్ఞానము. మానవ దుఃఖానికి కారణం ఏమిటి? కోరిక, అజ్ఞానము. జ్ఞాని ఏం చేస్తాడు అంటే దుఃఖంలో కూడా ఆనందంగా ఉంటాడు. అజ్ఞాని ఏం చేస్తాడంటే ఆనందంలో కూడా బాధగా ఉంటాడు. ఇదే జ్ఞాని లక్ష్యము, అజ్ఞాని లక్షణం. సో మనం ప్రతి ఒక్కరూ ఎలా ఉండాలి ప్రాపంచిక జీవితంలో, I mean ఈ భూమి మీద అంటే ముముక్షులుగా ఉండాల్సిందే. సో మనకి బుద్ధత్వం పొందడానికి 3 ఈజీ వేస్ ఉన్నాయి. ఆ 3 ఈజీ వేస్ ఏమంటే, ఒకటి ధ్యానం చేయడం, ఎక్కువగా మౌనం పాటించడం, మూడోది ప్రకృతిలో గడపడం బుద్ధత్వం పొందడానికి. బుద్ధుడు అంటే ఎవరు? తనను తాను తెలుసుకున్నవాడు బుద్ధుడు. తనను తాను తెలుసుకున్నవాడు బుద్ధుడు. సో ఇక్కడ అల్లా మాస్టర్ ఒకరున్నారు, ఆయన ఒక బుద్ధుడు. ఇక్కడ వర్ధమాన్ మహావీర్ ఉన్నారు, ఆయన ఒక బుద్ధుడు. సో మనం ఖచ్చితంగా మన గమ్యం ఏమిటి అంటే బుద్ధత్వం పొందడమే. ఈ బుద్ధత్వం పొందడానికి 3 ఈజీ వేస్ ఏమని చెప్పాను నేను. ఒకటి ధ్యానం చేయడం, విశేషంగా వీలైనంతగా మౌనం పాటించడం. మూడోది మనకున్న సమయాన్నంతా ప్రకృతిలో గడపడం.
సో ఇది నేను ఈరోజు ఏమేమి చెప్పాను? అపరా విద్య చెప్పాను, పరా విద్య చెప్పాను, అలాగే బుద్ధత్వం గురించి కూడా చెప్పాను. సో ఇంకొకటి, మానవ దుఃఖానికి కారణం ఏమిటి అంటే కోరిక మరియు అజ్ఞానం. సో అవసరాలు వేరు, కోరికలు వేరు. మన గమ్యం ఎప్పుడు కూడా దేనిపైన ఉండాలి అంటే ముక్త స్థితి పైన ఉండాలి. ఇప్పుడు ముక్త స్థితి 100 అడుగులు అనుకుందాం, కనీసం ఈ జన్మలో ఒక 30 అడుగులైనా వేయలేము. ఈ జన్మలోనే ఎందుకు ముక్తి పొందాలనుకోవడం? ముక్తి అంటే కోరికలు లేని స్థితి, కరెక్టా? కోరికలు లేని స్థితి కోసం కోరిక ఎందుకు? సో మన గమ్యం దేనిపైన ఉండాలంటే ముక్త స్థితిని. కానీ ఎప్పుడు మన ఆలోచన దేనిపైన ఉండాలి అంటే సాధన పైనే. మనం ఎంత సాధన చేస్తామో మన మనసు అంత తేలికగా అవుతుంది, అంత గొప్ప అనుభవాలు, దివ్య అనుభవాలు చూస్తాం. మన అంతిమ గమ్యం ఏమిటి అంటే బుద్ధత్వం. ధ్యానం ఉండేది రోగాలు బాగు చేసుకోవడానికి కాదు. ధ్యానం చేయడం వల్ల ఖచ్చితంగా రోగాలు బాగవుతాయి, మూలంలో బాగైపోతాయి. కానీ ధ్యానం ఉండేది దేనికి అంటే బుద్ధత్వం పొందడానికి. మన కేవలం ప్రాపంచిక జ్ఞానం ఉంటే మనం ఈ సృష్టిలో కొన్ని మాత్రమే తెలుసుకోగలం, అన్నీ తెలుసుకోలేం. కానీ ఒక్కసారి మనం ఆత్మ గురించి, మనం ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నాము అంటే ఈ సృష్టిలో ప్రతిదీ అర్థమైపోతుంది. ఎందుకు అర్థమైపోతుంది అంటే సో ప్రతిదీ అదే సృష్టించింది, సమస్త లోకాల్ని అదే సృష్టించింది. సో ఈ ఆత్మ పరమాత్మలోని ఒక భాగం. ఇప్పుడు చెట్టులో విత్తనం ఉంది. సో అంత పెద్ద చెట్టు ఎక్కడి నుంచి వచ్చిందంటే విత్తనంలో నుంచి. ఇప్పుడు ఆ విత్తనం మనకి ఇవ్వబడింది. సో మనం ధ్యానం అనే ఎరువుతో, నీరుతో దాన్ని పెంచి గొప్పగా చేసుకోవడం మన బాధ్యత. సో ఒక్క మనం ఆత్మస్థితిని అని తెలుసుకుంటే సర్వ రోగాలు, సర్వ దుఃఖాలు వెళ్ళిపోతాయి. అందుకే మన ధ్యానంలో అందరికీ దివ్య అనుభవాలు వస్తాయి. కొంతమందికి థర్డ్ I అని, యాస్ట్రల్ ట్రావెల్ అని, అవి ఇవి చాలా వస్తాయి. ఇది మాస్టర్స్. సో మన అంతిమ గమ్యం ఎప్పుడు కూడా బుద్ధత్వమే. సో ధ్యానం చేయడం వల్ల ఖచ్చితంగా 100% రోగాలు బాగైపోతాయి. కానీ ఎందుకు చేస్తున్నాం అనేది కూడా మనకు అంతే ఇంపార్టెంట్. అందుకే ధ్యానంలో సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా దాని అర్థం ఏమిటి అంటే దాంట్లో నుంచి మనం ఏం తెలుసుకోవాలో ఆలోచించాలి. జ్ఞానాగ్ని కర్మ దగ్ధనం. ఆ టైంలోనే మనం ఇంకా ఎక్కువ ధ్యానం చేయాలి. సో ధ్యానం ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా ముక్తి. ఇది మాస్టర్స్ నేను చెప్పాలనుకున్న క్లాస్ ఈరోజు.